దిగరా, దిగో.
ఏంటండి?
ఏంటో స్టేషన్కి వెళ్తే తెలుస్తుంది, పద.
రాముణ్ణి ఎందుకు తీసుకెళ్తున్నారు?
అమ్మా నువ్వు మాట్లాడకమ్మా, కావలిస్తే మీ మమ్మీతో మాట్లాడు, పద.
హలో
హలో మమ్మీ, నేను మైథిల్ని. పోలీసులు రాముణ్ణి అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు.
అంతా నాకు తెలుసు. మినిస్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు. మీ ఇష్టం వచ్చిన యాక్షన్ తీసుకోమని చెప్పాను. నువ్వు ఆటోలో ఇంటికి వచ్చేసాయి.
Mom, I don't like this. I'm going to the police station.
Mythili, hello.
వాడేగా.
Yes dad.
Physical power తో పాటు మెంటల్ పవర్ కూడా ఉన్నట్టుంది.
సార్, వీడి సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
ఈ పొగరబోతుగాడు తల తీసుకొచ్చి నా కొడుకు కాళ్ళ మీద పడేయండి. ఆ బిట్టు చూసి వెళ్ళిపోతాను.
నా హెడ్ వంచాలని చూసిన వాడు హాస్పిటల్ బెడ్ ఎక్కాల్సిందే.
నేను అన్నం తిని బతకను రా, ఆంధ్ర పాలిటిక్స్ తిని బతుకుతాను.
నువ్వా ముక్క చెప్పక్కర్లా. అసెంబ్లీలో కూర్చోవలసిన నువ్వు పోలీస్ స్టేషన్లో కూర్చున్నప్పుడే నాకు అర్థమైంది.
రాయ్, షట్ అప్. సార్, మీరు వెళ్ళిపోతే వీడి బోన్స్ నేను లెక్క పెట్టుకుంటాను.
నో నో నో, నాకు డిస్కషన్ కంటే యాక్షన్ అంటేనే చాలా ఇష్టం. ముందు వాడి తల.
నేను కటకటాల వెనుక మాట్లాడను, కోర్టులోనే మాట్లాడతాను.
సార్, వాడు కోర్టు అది అంటున్నాడు, రేపేమైనా ప్రాబ్లం వస్తుందో?
Mythili,
Mythili dad.
నువ్వేనా వీడి బాబువి? రాముడిని వదిలిపెట్టమని చెప్పు.
Mythili, shut up. Common sense ఉందా నీకు?
మమ్మీ, రాముడిని వదిలిపెట్టమని చెప్పు.
అలా చూస్తారేంటండి? చెప్పండి దానికి.
డాడీయే కాదు, దేవుడు చెప్పినా నేను వినను. నిన్నటి దాకా నీకు ఆయనకి పడదు. ఒక పేదవాడి బ్రతుకుతో ఆడుకోవడానికి ఇద్దరూ చేతులు కలుపుతున్నారా? I don't like it. Inspector, అతని వదిలేయండి.
సారీ.
అతను యాక్సిడెంట్ చేసినందుకే మీరు అరెస్ట్ చేస్తుంటే ఆ యాక్సిడెంట్ చేసింది నేను. నన్ను అరెస్ట్ చేయండి. నాకు లైసెన్స్ కూడా లేదు, కారు తోలేను. నన్ను అరెస్ట్ చేయండి. వాడు నన్ను ముద్దు పెట్టుకుంటానంటే రాముడు అతన్ని కొట్టాడు, దానికి కారణం నేను. నన్ను అరెస్ట్ చేయండి.
అతన్ని కోర్టుకు తీసుకెళ్తాను అందుకు కదమ్మా. లుక్ here, వీడేం చేశాడో చూడండి. నన్ను నా పోలీసులు కొట్టాడు అందుకు.
నేను పోలీసుని కొట్టాను, అరెస్ట్ చేయి. ఏంటి ఒకరిని కొడితే చాలదా? కీస్ ఇవ్వు. ఇవ్వు.
మైథిలి, నా మాట విను.
Mom, don't touch me. ఇద్దరిని తీసుకెళ్లి కోర్టు బోర్డులో నిలబెట్టండి. జరిగిందేమిటో అక్కడ చెప్తాను.
మినిస్టర్ గారు, బయట పత్రికా విలేకరులు వెయిటింగ్. నిజం బయటపడితే మీ పదవి మా పరువు రెండూ పోతాయి.
ఇన్స్పెక్టర్, వాళ్ళు దీన్ని పంపాయి.
అలాగే సార్.
ఏంటి సార్, ఏం జరిగింది?
పెట్టి కేసయ్యా. చాముండేశ్వర గారి కార్ డ్రైవర్ మా కారుకి డాష్ ఇచ్చాడు. మా అబ్బాయి రిపోర్ట్ చేయబోతుంటే ఇంత చిన్న విషయాన్ని రభసెందుకని నేనే తీసుకెళ్ళిపోతున్నా.
లేదు సార్, మీరేదో దాస్తున్నారు.
ఎస్, దాచాను. రేపు చాముండేశ్వర గారి పవర్ ప్రాజెక్ట్ శంకుస్థాపన నేనే చేస్తున్నాను. అక్కడ కలుద్దాం.
మనం వెళుతున్నది మినిస్టర్ గారింట్లో పెళ్లికి. ఎవరూ చీప్ గా బిహేవ్ చేయకూడదు. మన స్టేటస్ కి తగినట్టుగా ఉండండి.
ఎవడింట్లో పెళ్ళైనా కట్టేది పసుపు తాడేగా.
ఈ ఎక్స్ట్రాలే నాకు నచ్చవు.
ఏ రాము, కారాపు.
ఎందుకు ఆరాపా?
నాకు కోకోనట్ వాటర్ కావాలి. I like it.
అసలే ఆలస్యం ఏంటంటే మధ్యలో ఈ బ్రేకులేమిటి? రే రాముడు, వెళ్ళి తీసుకురా. నువ్వు దిగుతావు ఎందుకే?
One minute mom.
పోనీలేవై వెళ్ళని, మనకి కాస్త ఏకాంతం దొరుకుతుంది.
ఏంటి చేయలేస్తుంది?
ఆ పక్షవాతం వచ్చిన వాళ్ళ చేయి కింద ఎందుకు పెట్టుకోవడం అలా వేసాను అంతే.
ఇదిగో పెద్దమ్మాయి, బోండం కొట్టు.
ఏంటి బాబు?
వీడేంటి ఎవరిని పడితే వాళ్ళని వరసలు కలిపి పిలుస్తాడు?
నిన్న అత్తమ్మా అనలేదుగా.
చంపేను.
వారిని ఏంటి పెద్దమ్మ అది? ఏంటి
అబ్బా, ఏం కొట్టాడో, కసక్కని చిమ్మైన ఏళ్ళు. నాకు అందుకే రాముడు భలే నచ్చేస్తున్నాడు. నువ్వేమంటావు? అబ్బో.
ఇంకోటి కావాలా?
కొబ్బరి నీళ్ళు చెరుగ్గడ కావాలి.
రండి, తినండి.
అవును, దీన్ని ఎలా తినాలి? నైఫ్ లేదుగా.
భగవంతుడు మనిషికి ముప్పై రెండు నైఫ్లు ఇచ్చినప్పుడు ఇంకో నైఫ్ అంటారేంటండి? ఇటువంటి తినండి.
చిచి, వాడు ఎంగిలి తింటావేంటి?
తీయగా ఉంది మమ్మీ.
స్టూపిడ్, వాడి ఎంగిలే అది.
So sweet.
నిజంగానే? ఏది నాకు ముఖ్యం.
చాలా ఆపండి. చీప్ మనుషులు, చీప్ బుద్ధులు. ఎక్కడి కారు?
నువ్వు కూడా నాకు అలా ఓ చెరుగ్గడ తోలు తీసి పెట్టచ్చుగా.
చెరుగ్గడ తోలు కాదు, నీ తోలు తీస్తా.
ఏమైంది?
ట్రాఫిక్ జామ్ అయింది. హలో బ్రదర్, ఏమైంది?
ముందు వంతెన దెబ్బతిందంట. ఈ రోజు ఇంతే సంగతులు. తెల్లారాక ఆఫీసర్లు పుణ్యం కట్టుకుంటే రేపు కార్లు కదులుతాయంట.
మరి రాత్రంతా ఎక్కడుండాలి?
ఆ లారీ కింద చోటు ఏమైనా ఉంటే పడుకోండి.
మీరెళ్ళి పడుకోండి. ఆ బిల్డింగ్ ఏంటి?
Are and B guest house అమ్మా.
Are and B guest house అంటే గవర్నమెంట్ది, గవర్నమెంట్ అంటే మంది. పదండి, ఈ రాత్రికి అక్కడే ఉందాం.
అమ్మాయి గారు జాగ్రత్త, జారుతోంది. నువ్వు నన్ను పట్టుకో, జారకుండా ఉంటావు.
ఏయ్ చెయ్యొదులు.
అమ్మాయి గారు,
మైథిలి, ఎందుకులా కాకులు అరుస్తారు? కిందకెళ్ళి వెతకండి.
మైథిలి, మైథిలి!
బోసుబాబు గారు, ఈ అడవిలో జంతువులు ఉంటాయంటారా?
లేదురా, సల్మాన్ ఖాన్ ఐశ్వర్య చట్టపట్టాలు ఇచ్చి తిరుగుతారు. ఏదో చెత్త డోట్లు నువ్వు. పద. మైథిలి!
ఎందుకురా టార్జన్లో అలా అరుస్తావు? పడుకున్న జంతువులు ఏమైనా ఉంటే లేచి మీదకి రావడానికా? మూసుకో. ఓ గంట సేపు ఇక్కడే కూర్చుని ఎవ్వరూ కనబడలేదని చెప్పేద్దాం.
నాకెందుకో భయంగా ఉంది.
నేనున్నానుగా.
అసలు నువ్వున్నావనే నా భయం అంతా.
చాలే ఊరుకో. నీకు విషయం తెలుసా?
ఏంటి?
నేను కావాలనే జారాను.
నిజంగానా? తాత!
అరవకు.
అమ్మా తల్లి, మీ అమ్మ నేర్పించాలంటే ఇదా రూటు. ఛీ!
ఏం చేస్తున్నావు?
పుల్లలు ఏరుతున్నాను. అడవిలో ఉన్నప్పుడు మంటేస్తే జంతువుల దగ్గర రాకుండా ఉంటాయని.
జంతువులంటే గుర్తొచ్చింది. ఇప్పుడు మా మమ్మీ ఏం చేస్తూ ఉంటుంది?
ఇలా మండుతూ ఉంటుంది.
కనిపించారా?
అక్కడ నో ఎంట్రీ బోర్డు ఉందని తిరిగి వచ్చేసామమ్మా.
నో ఎంట్రీ బోర్డు ఉంటే తిరిగి వచ్చేస్తారా?
అడవిలో జంతువులు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డు కూడా ఉంది.
అడవిలో జంతువులుండగా మనుషులుంటారా? ఫూల్! నా కర్మ. మీరు అలా కూర్చుంటే ఎలా? ఏదో ఒకటి చెయ్యండి, చీకటి పడుతుంది అవతల.
చీకటి పడకుండా ఆపేసి. నువ్వు అన్నింటినీ డబ్బించుకుంటానంటావుగా. సూర్యభవన్కు లక్ష రూపాయలు లంచం ఇచ్చి వెళ్లకుండా ఆపేసి.
మీరు ఇలా అంటారని మినిస్టర్ గారికి ట్రై చేస్తున్నాను హెల్ప్ తీసుకుందామని. ఆయన లైన్ లోకి రావటం లేదు, వెదర్ సెల్ ఫోన్ పనిచేయట్లేదు.
బుర్ర పని చేస్తుందిగా, తెల్లవారితే బస్సు ఎక్కేసి వెళ్ళిపోవచ్చు.
మైథిలిని వదిలేసి ఎలా వెళ్తావు?
మీరేమీ కంగారు పడకండి అమ్మగారు, రాముడు చాలా మంచివాడు. తెల్లారేసరికల్లా అమ్మాయిని తీసుకొస్తాడు, రాత్రంతా బాగా చూసుకుంటాడు.